Hello friends, welcome to Prashanth Jobs Adda. Indian Army Agniveer సంబంధించి ఎగ్జామ్కి ఎవరైతే ప్రిపేర్, ఎగ్జామ్ వచ్చేసి April 22 అని చెప్పేసి టెంటేటివ్ షెడ్యూల్ పెట్టేశారు. అందరి కోసం అయితే జస్ట్ ఇది ఒక్క బుక్ అయితే నేను రెఫర్ చేస్తున్నాను, Prashanth Jobs Adda Praja series book. ఈ బుక్ చదివిన వాళ్ళు ఖచ్చితంగా ఎగ్జామినేషన్ పాస్ అవుతారు అని చెప్పేసి గ్యారంటీ అయితే ఇవ్వగలను.
Prashanth Jobs Adda తరపున ప్రజా సిరీస్ అనే ఆర్మీ బుక్ ఒకటి రెడీ చేయడం జరిగింది. సో అది ఆర్మీకి సంబంధించి ఫుల్ ఫ్లెడ్జ్గా యూజ్ఫుల్ అవుతుంది. అందులో అన్ని కంటెంట్ మొత్తం ఉంటుంది. GK, general science and maths, reasoning, next మొత్తం important bits, most important bits, previous bits అన్నీ ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి లాస్ట్ టైం కూడా మనం సూర్యాపేట ర్యాలీకి సంబంధించి ఒక 2000 ప్లస్ బుక్స్ సోల్డ్ అవుట్ చేసాము. అందులో 1000 ప్లస్ మెంబర్స్ నేను సెలెక్ట్ అయ్యాను, మేము సెలెక్ట్ అయ్యామని చెప్పేసి నాకు బుక్ చాలా బాగుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించిన కొంతమంది విద్యార్థులు కూడా సెలెక్ట్ అయిన వాళ్ళు మన దగ్గరికి వచ్చి కలవడం జరిగింది. సో ఇక్కడ చూడండి, Karimnagar ఎస్పీని కూడా మీట్ అవ్వడం జరిగింది. సో అప్పుడు నెక్స్ట్ బండి సంజయ్ గారిని మీట్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి చాలామంది రివ్యూస్ కూడా ఇచ్చారు. So hi sir, Agniveer select అయ్యాను, కోచింగ్ పోలేదు అని చెప్పేసి, మీరు పంపిన బుక్ ప్రజా సిరీస్ బుక్ చదివి సెలెక్ట్ అయ్యని చెప్పేసి thank you అని చెప్పేసి చెప్తున్నారు. సో కొంతమంది చూడండి ఇక్కడ, super sir, book super sir, నేను కూడా సెలెక్ట్ అయ్యానని చెప్పడం జరిగింది. సో కొంతమంది స్టూడెంట్స్ కూడా మన బుక్ సంబంధించి రివ్యూస్ ఇచ్చారు. సో మీరు వీటిని షార్ట్స్లో చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి కొంతమంది వచ్చేసి thank you sir అని చెప్పేసి చెప్తున్నారు, సెలెక్ట్ అయ్యానని చెప్పేసి. So next I'm followed your book sir, so that I'm thanking you sir అని చెప్పేసి చెప్తున్నారు. ఓకే, సో ఇండియన్ సోల్జర్స్గా మారిపోయాను సార్. ఇక్కడ నేను ఇవి చూడండి, నేను ఇక్కడ నంబర్స్ కనిపించేటట్టుగా పెట్టట్లేదు, ఎందుకంటే సో వాళ్ళకు కూడా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి నంబర్స్ హైడ్ చేస్తున్నాను. ఓకే, సో ఇక్కడ చూడొచ్చు మనకి గుంటూరు ఈ వైజాగ్ ఏఆర్ఓకి సంబంధించి రిపోర్టింగ్కి ఏం డాక్యుమెంట్ కావాలని చెప్పేసి ఇతను కూడా మన బుక్ చదివి పాస్ అయిపోయాడు. ఏం డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలని చెప్పేసి కూడా మనం అడగడం జరిగింది. సో చాలామంది ఇలా అన్న కాల్ చేయరా ప్లీజ్ అని చెప్పేసి, ఓకే సెలెక్ట్ అయ్యానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఓకే, సో ఇక్కడ చూడండి, సో అన్న I'm selected అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ బుక్ చదివిన వాళ్ళు చాలామంది కూడా ఇట్లా రివ్యూస్ ఇవ్వడం జరిగింది. సో బుక్లో ప్రతి ఒక్కటి ఉంది. సో 26 బిట్ పెట్టినా అని చెప్పేసి పెడుతున్నారు. సో మన జస్ట్ ఎక్కడ కోచింగ్ పోకుండా ఓన్లీ జస్ట్ బుక్ చదివి 26 బిట్స్ కరెక్ట్గా పెట్టాడు. సో అతనికి జాబ్ వచ్చేసింది, కంగ్రాట్స్ అని చెప్పేసి చెప్తున్నాను. ఇక్కడ చూడొచ్చు, అన్న I'm selected అని చెప్పేసి విత్ నెంబర్తో సహా పంపించడం జరిగింది. సో బుక్ చదివిన వాళ్ళు సార్ జాబ్ వచ్చింది సార్ అని చెప్పేసి ఇక్కడ మన వాళ్ళు కొంతమంది సో పెట్టారు. సో చాలామంది ఇలా సో జాబ్ వచ్చింది, సెలెక్టెడ్ అంటే ఓకే ఎస్ఎస్ అని చెప్పేసి పెడుతున్నారు. అంటే చాలామందికి మన రిజల్ట్స్ వచ్చింది, నాకు జాబ్ వచ్చిందని చెప్పేసి పెట్టడం జరిగింది కొత్త క్యాండిడేట్. సో ఈ ఆర్మీ స్పెషల్ బుక్ అనమాట. ఇందులో చూడండి, మనకి 350 పేజ్ బుక్ ఇది. ప్రీవియస్ పేపర్స్ ఉన్నాయి, సబ్జెక్ట్ వైజ్గా టాపిక్ వైజ్గా ఉంది, ప్రీవియస్ ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి, జాబ్ ఓరియంటెడ్ కాన్సెప్ట్ ఇది. ఎగ్జామ్ కోసము ఈ నెంబర్కి మీరు ఖచ్చితంగా What's up చేసి బుక్ కాస్ట్ జస్ట్ 299 and 300. కాకపోతే అంటే మీరు వేరే జిల్లా వాళ్ళైతే ఒక 50 రూపీస్ పోస్టల్ ఛార్జెస్ పడుతుంది. అంటే ఓవరాల్గా 350 రూపీస్ మీరు పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకే, సో దీనికి సంబంధించి సెలెక్ట్ అయిన మనం అప్పుడు కొంతమందికి 30 మెంబర్స్ బ్యాచ్ ఒకటి తీసుకొని చేస్తే 27 మెంబర్స్ అయితే అందులో సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ సెలెక్ట్ అయ్యారు ఇందులో, అవి మీరు చూడొచ్చు. సో లాస్ట్ టైం క్వశ్చన్స్ కూడా మేము కలెక్ట్ చేయడం జరిగింది. సో ఇవి చూడొచ్చు మీరు ఇక్కడ లాస్ట్ టైం క్వశ్చన్స్ ఇవి, last year questions, Vizag ARO, Secunderabad GD paper ఇది చూడొచ్చు అది. సో ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, లాస్ట్ టైం పేపర్స్ అన్నీ కలెక్ట్ చేయడం జరిగింది. సో వీటిని బేస్ చేసుకొని మేము ప్రీవియస్ పేపర్స్ని బేస్ చేసుకొని 50 క్వశ్చన్ పేపర్స్ కూడా రెడీ చేయడం జరిగింది. 50 క్వశ్చన్ పేపర్స్ తయారు చేయడం జరిగింది. 50 క్వశ్చన్ పేపర్లు మన ప్రజా యాప్లో ఉంటాయి. Praja defence app అని ఉంటుంది. అందులో 50 పేపర్స్ కూడా మీరు ప్రీవియస్ పేపర్స్ కూడా ప్రాక్టీస్ చేయండి. సో దాని లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి క్లారిటీగా. ఓకే, సో ఈ బుక్ కనుక నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. బుక్ తీసుకున్న వాళ్ళు కూడా బుక్ ఎలా ఉంది కామెంట్ చేయండి. బుక్ తీసుకున్న వాళ్ళు కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. సో మనకి ఏప్రిల్ 22 నుండి ఏప్రిల్ 22, 2024 నాడు ఎగ్జామ్ అయితే ఆర్మీ ఎగ్జామ్ అయితే షెడ్యూల్ చేయడం జరిగింది. సో అందరూ కూడా విత్ ఇన్ the short టైంలో ప్రిపేర్ అవ్వాలంటే సో బయట కోచింగ్ సెంటర్ల కంటే ఈ బుక్ ఒకటి చదువుకుంటే సరిపోతుందని చెప్పేసి నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. Thank you, thank you one and all.